శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ సప్తమి బుధవారం ఉత్తర నక్షత్రం జనవరి మూడవ తారీఖు యథావిధిగా మూడు గంటల నుంచి సుప్రభాతం ఆరంభమవుతుంది. మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం అయిన తర్వాత ఆరాధనం, ప్రాతరారాధనం ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రం మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవ సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సింహవల్లి తాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలోను మంగళాశాసనం అయిన తర్వాత ఆండాళమ్మవారి సేవ, అమ్మవారి సేవ, బేడా తిరువీధి మహోత్సవం, బేడా పరిక్రమణం అయిన తర్వాత ఆండాళ సన్నిధికి వేయించేసిన తర్వాత ఆండాళ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, సేవాకాలం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం అది పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారు మళ్ళీ ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత వైలారింపు, వైలారింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేషారాధనం, నివేదనం, సేవాకాలం, మంగళాశాసనం, చేతమరగోష్ఠి అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయ్యి చుట్టూ సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకుని మంగళహారతి అయిన తర్వాత సుమారుగా ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఆరున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం. ధనుర్మాస ప్రయుక్తంగా మధ్యాహ్న రాజభోగ విరామం ఉండదు. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కావగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి భాగస్వాములు కావచ్చు.